హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. కుంభరాశి వారి ఇంటిపైన ఒక దేవత యొక్క శాపం ఉంది. అందువల్ల మీరు మే ఒకటవ తేదీన పొరపాటున కూడా ఈ తప్పులు చేసి అమ్మవారికి కోపం తెప్పించకండి. మరి కుంభరాశి వారు ఇంటిపైన ఏ దేవత యొక్క శాపం ఉండబోతుంది? అదేవిధంగా మే ఒకటవ తేదీన కుంభరాశి వారు పొరపాటున కూడా చేయకూడనటువంటి ఆ తప్పులు ఏమిటి? అలాగే మీరు ఉన్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడడానికి అంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలి అనే కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గరిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి. ఇక రాశి విషయానికి వస్తే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో అయితే ఓర్పు సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరిని కోపం ఒక ప్రబలంగా అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి తమ పైన తామకే నమ్మకం అనేది అస్సలు ఉండదు. వీరు పక్క వాళ్ళను ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరు. అందువలన కుంభరాశి వారిపైన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా జరుగుతుంది. అందువలననే మీరు ఎవరైతే సాధించాలి అనుకుంటారో అటువంటివి ముఖ్యను వెళ్ళకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతూ ఉంటారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనను ఎప్పటికీ కూడా మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్యం, ముఖ్యంలో పొరపాటు, పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరం చిక్కులలో సమస్యలు వీరు తరచూ చూసుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్న సొంత ఆస్తి తిరిగి సాధించుకుంటూ ఉంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులను రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా వీరి వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో కాస్త మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడితో కూడిన పనులు ఉంటాయి. పని భారం పెరుగుతుంది. కాబట్టి ఏదైనా పని ఒక ప్లాన్ అంటే పర ప్రణాళిక ప్రకారం చేయాలని గుర్తుపెట్టుకోండి. మీరు వర్క్ చేసే చోట తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్నేహితులు శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. డబ్బుకు సంబంధించిన ఆందోళనలు పెరుగుతాయి. మనసు గందరగోళంగా మారుతుంది. డబ్బు సంపాదించడానికి మీరు చేసే వక్ర మార్గాలను అనుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడతారు. ఈ టైంలో మీరు చేసే కృషి భవిష్యత్తులో పురోగతికి దారితీస్తుంది. కుటుంబంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగం కొంతమంది క్షీణించవచ్చు. వెంటనే డాక్టర్ను కలిస్తే చాలా మంచిది. ఇక ఆర్థిక అంతకుముందు ఎటువంటి సమస్యలు అయితే మీరు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సమస్యల నుంచి మీరు రిలీఫ్ పొందాలి అంటే కాస్త టైం పడుతుంది. ఆర్థిక పరంగా ఉద్యోగస్తులను ఇక అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. అంటే కొంతకాలం మీరు వర్క్ చేయాల్సిందే. అలాగే ఈ సమయంలో మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి కావచ్చు, లేకపోతే పది మంది ముందు మిమ్మల్ని అవమానించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులు ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆపదలో ఉన్నప్పటికీ మీరు సహాయం చేసి మీ యొక్క అన్వత్వాన్ని చాటు చేసుకుని ఉంటారు. ఈ విధంగా మీరు మిమ్మల్ని అర్థం చేసుకొని మీతో స్నేహాన్ని కొనసాగించే అవకాశం ఈ మే నెల అనువున ఉంటుంది. ఇక రుణంగా ఇతరులకు సహాయం చేసి మంచి పేరు సంపాదించుకుంటారు. మీరు ఆపదలో ఉన్న వ్యక్తులకు చేసే సాయం ఎవరైతే ఉందో వారి జీవితం మీ ద్వారా ఒక మేలునైతే ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు. అయితే కొన్ని రోజుల వరకు వ్యాపారస్తులకు మాత్రం కొంత కష్టంగా కూడా ఉంటుంది. నార్మల్గా మీ యొక్క బిజినెస్లో నష్టం జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార భాగస్వామితో వ్యాపార భాగస్వాములతో గొడవ కాస్త పెద్దదిగా మారేది, అది మీ యొక్క వ్యాపార జీవితం పైన నెగిటివ్ చూపబోతుంది. కాబట్టి అందరికన్నా భాగస్వామి వ్యాపార భాగ భాగస్వామి వ్యాపారం చేస్తున్న వారు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని గుర్తుపెట్టుకోవాలి. అలాగే వివాహ బంధాల కోసం కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయం బాగుండబోతుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు మీకు ఎన్ని సంబంధాలు చూసినా కానీ అన్నీ అనుకూలంగా అనిపించకపోలేదు. కానీ ఈ టైంలో మీరు ముందుకు వచ్చి ఒక సంబంధం అన్ని అంశాలలో మీకు ఒకే అవుతుంది. రాబోయే రోజుల్లో పెళ్లికి సంబంధించిన ఏర్పాటు పూర్తి కావడంతో పాటు మీకు పెళ్లి విషయంలో కొన్ని అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించిన మరి కొంతమంది వ్యక్తులకు కొన్ని చిక్కుల సమస్యలు, ఇబ్బందులు ఎదురు కాబోతూ ఉన్నాయి. వాటిని ఓవర్ చేసి అంటే అధిగమిస్తే కుంభరాశి వారి జీవితం బాగుంటుంది. ఇంకా మీరు కష్ట ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఇప్పుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షానాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. ఇకపోతే స్టార్ట్ లోపల మనం చెప్పుకున్నాం కదా, కుంభరాశి వారిపై ఇంటిపై ఒక దేవత యొక్క శాపం ఉందని మీరు వింటుంది నిజమే. ఆ శాపం వల్ల మీకు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. దాంతోపాటు మీరు మీ యొక్క మే నెల ఒకటవ తేదీన పొరపాటున కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి తప్పులను అస్సలు చేయకండి అని చేస్తే మాత్రం మీ యొక్క దేవతకు పట్టరాని కోపం వస్తుంది. మరి కుంభరాశి వారి ఇంట్లో ఆ దేవత యొక్క శాపం ఉంది అంటే నాగదేవత శాపం ఉంది. కాబట్టి మే ఒకటవ తేదీన మీరు పొరపాటున కూడా ఈ తప్పులు చేసి నాగమ్మకు కోపం తెప్పించకండి. మరి మీరు ఒకటవ తేదీన ఏ తప్పులు చేయకూడదు అని అంటే ఆ రోజున కుంభరాశి వ్యక్తులు ఎవరిని కూడా మీ యొక్క మాటలతో సూటిపోటిగా దూషించడం, మీ వల్ల ఎదుటి వ్యక్తులు కన్నీ కన్నీరు కారిస్తే ఆ పాపం మిమ్మల్ని అనునిత్యం వెంటాడుతూనే ఉంటుంది. పైగా నాగదేవత మీపై ప్రతికూల ప్రభావాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. దాంతో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా నాగదేవత శాపంతో ఆ పనులు కూడా జరగవు. ఇకపోతే ఆడవారి జోలికి, చిన్నపిల్లల జోలికి అస్సలు వెళ్ళవద్దు. వారిని వారి మాట కూడా అస్సలు ఎప్పుడూ కూడా దూషించద్దు పూర్తిగా వారిని, లేకపోతే అమ్మవారి అనుగ్రహం మీకు గురి కావాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వారిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే చెడ్డ పనులు చేస్తూ చెడ్డ కార్యక్రమాలు తలపెడుతూ ఉన్నారో మిమ్మల్ని నాగదేవత అస్సలు క్షమించదు. కాబట్టి చెడుకు దూరంగా ఉండండి. ఇకపోతే మీరు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉంటే వెంటనే వీలైనంత వరకు కూడా ఆ యొక్క అమౌంట్ క్లియర్ చేసుకోండి. మీకు ఆపదలో డబ్బు సాయం చేసిన వారికి, మిమ్మల్ని ఇబ్బందుల్లో అనుకున్న వ్యక్తులు ఎప్పుడూ మోసం చేయకండి. అలాగే మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా ముందుగా నాగదేవతను తెలుసుకొని ఆ తర్వాత ఆ పని అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు. ఇకపోతే కుంభరాశిలో ఎవరైతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడడానికి అనేక రకాల కూడా మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి గాను మరియు జాతకరీత్యా కలిగే దుష్ఫలితాలు తొలగించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను పాటిస్తే మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. మరి పరిహారాలు ఇప్పుడు మనం చూసుకుందాం. ముఖ్యంగా మీరు నాగదేవత అనుగ్రహం పొందడానికి నాగప్రతిష్ఠ పూజ చేయడం, నాగదేవతను ప్రార్థించడము మరియు ఆకులను వెళ్ళి పూజ చేయడం, ఉత్తరం విష్ణుమూర్తిని పూజించడం, అలాగే పదకొండు ముఖాల రుద్రాక్షమాలను ధరించడం, గణపతిని పూజిస్తే ఒత్తిడి తగ్గుతుంది. పాజిటివ్ కోసం చూడగల గ్రహ శాంతి పూజ చేయాల్సింది. అయితే పసుపును స్వీట్గా తయారు చేసి తింటే చాలా మంచిది. పేదలకు వస్త్రదానం చేయాలి, పసుపు రంగు వస్త్రదానం చేయాలి, పక్షులకు జంతువులకు ఆహారం పెట్టాలి, చంద్రగ్రహ మంత్రం జపించాలి. ఈ విధంగా చేయడం వల్ల క్రమంగా సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్ళు కూడా ఎంతో హాయిగా జీవిస్తారు. డబ్బుకి ఎట్లాంటి లోటు ఉండదు. ఆర్థికంగా ఇబ్బందుల నుండి కూడా బయటపడగలుగుతారు. అలాగే కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి చేతులను జోడిస్తారు. ఎవరైతే మీ ఫలితాన్ని కోరుతారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని అవమానిస్తూ ఉండేవారో ఇప్పుడు స్వయంగా వారే మీ ముందుకు వచ్చి కూర్చొని చేతులు జోడిస్తారు. ఎక్కడి నుండి మీరు చెప్పినట్లయితే చూస్తాం అని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే వాళ్ళను మీ లైఫ్లో నుంచి బయటపడేయాలి. మీ లైఫ్లోనికి వాళ్ళు వచ్చి ఎంత క్షమించమని అడిగినా, ఎంత చేతులు జోడించినా మీరు వారి జీవితంలోనికి రానివ్వద్దు. వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో హెల్ప్ అనేది చేయవద్దు. మీరు ఉండే పనులు చకచక చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటి బట్టి అంతటా అవే జరుగుతాయి అని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోవద్దు. మనం ఏదైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకు చేస్తాడు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ విడిచి చక్కగా మీరు పనులను మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా మంచిగా జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లియర్గా ఉన్నారు. మీ ఫ్రెండ్స్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఉన్నారు. ఇంతకు ముందే మీ లైఫ్లో ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా వదిలి వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకోండి, ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరకు రాబోతున్నారు. అలాగే మీరు ఏమాత్రం కూడా వారిపై కరుణ అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లోనూ కూడా వారిని మీరు చేరదీయవద్దు. అంటే ఏమాత్రం మీరు అవసరాన్ని మీరు కోరుకుంటూ ఉన్నారు. అవును, డబ్బు కోసం మనుషుల దగ్గర ఉండటం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం వంటి ఇటువంటి వాళ్ళను ఎప్పుడూ కూడా క్షమించవద్దు. కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్సే ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాలనే గోతులు తీ తీస్తూ ఉన్నారు. అయితే ఇద్దరు వ్యక్తులు వల్ల గతంలో మీరు ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొన్నారో మీరే గమనించుకోండి. వాళ్ళు మిమ్మల్ని తిరిగి మీ దగ్గరకు వస్తారు. కానీ వాళ్ళను మీరు మాత్రం మీ దగ్గరకు రానివ్వకండి. కాబట్టి కుంభరాశి వారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకుండా కుంభరాశి వారు మేము చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారిపోతూ ఉంటుంది. తద్వారా మీకు ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.